జడ్చర్ల మండలం కిష్టారం అంబటాపూర్ మధ్య గల పోతిరెడ్డి చెరువు అలుగుపారటం, నీటి ప్రవాహం అధికంగా ఉండటంతో నీటిలో గల్లంతైన వృద్ధ దంపతులను కనుగొనేందుకు ఎస్డీఆర్ఎఫ్ టీం చేపడుతున్న గాలింపు చర్యలను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పరిశీలించారు. వృద్ధ దంపతులను కనుక్కునేందుకు గాలింపు చర్యలను ముమ్మరం చేయాలని ఆమె ఆదేశించారు. నీటి ప్రవాహం అధికంగా ఉన్న ప్రాంతాలకు ప్రజలు వెళ్లకుండా ఉండటం మంచిదని ఆమె సూచించారు. వృద్ధ దంపతుల కుటుంబ సభ్యులకు ప్రభుత్వం ద్వారా అందించాల్సిన ఆర్థిక సహాయాన్ని అందిస్తామని ఆమె హామీ ఇచ్చారు. ప్రజల విజ్ఞప్తి మేరకు రెండు గ్రామాల మధ్య రోడ్డు నిర్మాణంతో పాటు అవసరమైన ప్రాంతాలలో కాజ్వే బ్రిడ్జిల నిర్మాణానికి తగిన ప్రతిపాదనలు పంపాలని పంచాయతీరాజ్ డీఈని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. సంఘటనా స్థలానికి వాహనాలు వెళ్లే అవకాశం లేకపోవడంతో ద్విచక్ర వాహనంపై జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అక్కడికి చేరుకుని వృద్ధ దంపతుల కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులతో మాట్లాడారు.
సరే, వీళ్ళకి ఏమి వస్తాయి అనేది మనం సరే వర్కౌట్ చేసి ఆమెకి ఇస్తాం. బట్ మీరు ఊరి వాళ్ళు మాత్రం దయచేసి అందరికి, పెద్దవాళ్ళకి చెప్పండి, ముఖ్యంగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు. ఇట్లాగా సడన్ సడన్ గా కూడా రావచ్చు, సడన్ గా వర్షం రావచ్చు, ఓవర్ఫ్లో కావచ్చు. అలాంటప్పుడు అసలు మీకు అలవాటు ఉన్నా కూడా వెళ్ళొద్దు, ఆ రోడ్ మీదకి వెళ్ళొద్దు. అది మన జిల్లా డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ గారు, తర్వాత ఎస్డిఆర్ఎఫ్ టీమ్ కూడా వాటి సెర్చ్ ఆపరేషన్స్ లో ఉన్నారు. నిన్న సాయంత్రం చేయడం జరిగింది, మనకి దొరకలేదు. మళ్ళీ ఉదయం నుంచి కూడా వాళ్ళు ఈ సెర్చింగ్ లోనే ఉన్నారు. అయితే ఇది సడన్ గా జరిగింది, అంటే వర్షం వచ్చి సడన్ గా ఓవర్ఫ్లో అయ్యి వాటర్ రావడం వల్ల, అంటే వారికి హెచ్చరించినా కూడా వెళ్ళొద్దు, మీరు ఈ రోజు ఇక్కడే ఉండి వెళ్ళండి అని చెప్పి ఊరు వాళ్ళు చెప్పినా కూడా వారు వినకుండా కొంత వెళ్ళడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ జనం అందరికీ కూడా, ఈ గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఇలాగ వర్షాలు వచ్చి ఎక్కడెక్కడైతే మనకి చెరువులు అలుగులు పారడము, మన లో లెవెల్ కాజ్వేస్ మీద వాటర్ రావడము, అక్కడ చర్యలు తీసుకుంటున్నాం. యాక్చువల్ గా మన తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మన గ్రామ పంచాయత్ సెక్రటరీస్ అందరూ కూడా వీటికి సంబంధించి ఇమీడియట్ గా ఇలాంటి ప్లేసెస్ లో బ్యారికేడింగ్ చేయడము, కొంత కంప వేసి ఎవరిని వెళ్లకుండా చేయడం, హెచ్చరించడం చేస్తున్నారు. కానీ ఇంకా కొంతమంది అంటే ఏమవుతుందిలే అన్న ధైర్యంతో ఇట్లాంటివి చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఇలాంటివి చేయకుండా ఉండాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వ పరంగా మనకి ఇలాంటి డిజాస్టర్స్ జరిగినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమేమి సహాయం అందించాలి అవన్నీ కూడా ఇప్పుడు ప్రాసెస్ చేస్తాం. అదేవిధంగా ఊరి వాళ్ళు ఇక్కడ మనకి ఈ ప్రాబ్లం ఎప్పుడు కంటిన్యూస్ గా ఉండేదే, ప్రతి వర్షాకాలంలో కూడా ఇలాంటి ఇష్యూస్ అవుతున్నాయి. కొన్ని హై లెవెల్ బ్రిడ్జెస్ కూడా మనం చేయాల్సి ఉంది అని చెప్పడం.